మీకు మోస్ట్ మెమొరబుల్ సీన్ అంటే ఏంటి ఇప్పుడు ఆ త్రిశూలం ఫైట్ మాకైతే భయం వేసింది ఆ చలిలో ఆ మంచులో ఫైటింగ్ దెన్ ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ వేర్ భారతదేశం మన రక్షణ టెర్రరిస్టులు ఆ సీన్ వాజ్ అమేజింగ్ బట్ పర్సనల్గా మీకు ఒకటో ప్రతి సన్నివేశం నేను అందులో అనుభవిస్తూనే ఆనందిస్తూనే అందులో పరకాయ ప్రొఫెషన్ చేసి చేసింది ప్రతిది ఒక ఫైట్ అన్న ఫైట్ కిందకి రాదు అది ఒక ఫైట్ ఫైట్ కోసం ఏదో జలం కోసం కావాలి ఫైట్లు ఏదో ఒక ఏదో నాలుగు ఫైట్లను ఆరు ఐదు పాటలను ఆరు పాటలను కాకుండా ఇప్పుడు ప్రతిదీ దానికి సందర్భానుచితంగా పోరాటాలు కానీ అవన్నీ ఉండను సో మా గుర్తు పేషింగ్స్ అందరికీ కంటే నీరు తెప్పించే సన్నివేశం తల్లి కొడుకుల మధ్య ఒక సన్నివేశం ఉందండి అద్భుతమైన సన్నివేశం అసలు చూస్తారు రేపు ఎందుకంటే ఎవరు ఊహించరు అటువంటి సన్నివేశం ఎంతో అద్భుతంగా దాన్ని ఊహించి దాన్ని తీయడం దాన్ని దానికి రూపకల్పన చేయడం జరిగింది అంత అంత అద్భుతంగా చిత్రించడం జరిగింది అలాగే క్లైమాక్స్లో డైలాగులు అయితే ఏమను మొన్న టీచర్లు కూడా రిలీజ్ చేసాం అలాగే ఒకటని కాదు ఒక సన్నివేశం కాదు అన్నీ మన అధికారితో సన్నివేశాలు అయితేనేవి లేకపోతే మా మధ్య ఉన్న నాకు సంయుతమైన మధ్య ఉన్న చిన్నపాటి ఎంటర్టైన్మెంట్ ఒక తల్లి ఎంటర్టైన్మెంట్ అయితేనేవి ఒక హర్షాలి నా మధ్య ఉన్న ఇద్దరి మధ్య అంటే తండ్రి పెద్దనా అంటే ఈ అఖండత పాత్ర ఇద్దరు కవులను కానీ ఇద్దరితో ఉన్న సన్నివేశాలు అయితేనేవి చాలా అద్భుతం స్టార్టనరీ తీయడం జరిగింది స్టార్టనర్ గురించి దాన్ని ప్రెసెంట్ చేయడం జరిగింది బాలేసార్ మీ అభిమానులందరికీ తెలుసు మీరు అపారమైన భక్తి చాలా మీ నర నరాల్లో మీ జీవితం అంతా శివమయమే కాదు అందరి దేవుళ్ళని ఆరాధిస్తారు మీ జీవితంలో శివుడు ఇంపార్టెన్స్ ఏంటి అంటే వాగ్రత సంప్రదం వాగ్రత ప్రతిపత్తి జగత్తు పితరు వందే పార్తీ పరమేశ్వరం ఉంటాం తల్లిదండ్రులు కనిపించే పార్తి పరమేశ్వర స్వరూపాలు నా గాయత్ర పరం మంత్రం నమ్మాతు పరదేవత నా రే పరతాత నా పరం అది తల్లి ప్రార్థన తండ్రి ప్రార్థన వచ్చి అస్మ పార్థివ దేహ ప్రాథుర్పధన భగతి గురుణ సంతృ మాంసి శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తి పిత్రే అంటే సగం దేహాన్ని ఇచ్చింది ఆ తండ్రి మంచి గురు గురువులు దగ్గర శుశ్రు చేసి జ్ఞానాన్ని విద్య విద్యని పొందమని దాంట్లోనే ఒక భాగం మన సనాతన హైందవ ధర్మం అంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు మన వేదాలు మామూలు కావు ఇప్పుడు నాప్పుడు ఆయన దండి పట్ల విష్ణు శాస్త్రి గారి తినిమి ఆయనప్పుడు నాజీలు హిట్లర్ ఉన్న టైంలో ఆయన్ని కిడ్నాప్ చేసి జర్మనీకి తీసుకెళ్ళి ఈరోజు కూడా జర్మనీ బర్ క్యాపిటల్ బర్లిన్లో ఈ అక్కడ ఆయన చిత్రపటం ఇప్పటికీ ఆయన ఫోటో ఉంది అక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీలో వాటికి ఆయన ఫోటో ఉంది అంటే మన వేదం నుంచి తర్జుమా చేసి ఎలా వాడి ఈ ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ ఇవన్నీ ఒక కంప్యూటర్ని కనిపెట్టారు ఎలా ఇవాళ పెద్ద కంప్యూటర్కి అందరి గదికి రెండు ఇంతలు ఉండేదాన్ని ఆ రోజుల్లో దాని ఎలా ఎలా అలాగే న్యూక్లియర్ బాంబ్స్ ఇవన్నీ కూడా మన వేదంలో నుంచే అన్న మన అధర్వణ వేదంలో నుంచే దాన్ని తర్జుమా వాళ్ళు కనిపెట్టింది అలాగే ఇప్పటికీ మనం మెల్బోర్న్కి గది వెళ్తే యూనివర్సిటీ ఆఫ్ అది సర్జన్స్ ఏదో ఉంది అక్కడ అక్కడ చూసు చూడని అప్పుడు ఆ రోజుల్లో మరి ఆయన ఇవాడికి ఆయన స్టాచ్యూ ఉంది అక్కడ బస్ట్ ఆయన ఒక ఋషి అంటే మరి ఎనస్థిషి అది లేకుండా ఎలా ఆపరేషన్ చేసేవారు ఆ రోజుల్లో సో శుశ్రూషుడు ఇవన్నీ చాలా గొప్పవాళ్ళు మీ భేదాల సారాంశాన్ని వాళ్ళు సరైన సారాంశాన్ని తీసుకుని ఓకే అంటే దాంతో వేరే సామవేదాలు ఉన్నాయి యజర్భేదాలు ఉన్నాయి రుక్వేదం ఉంది అదంతా వేదం వేరు అలా సో అలా మన భావితరానికి దీన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలంటే సినిమా అంత గొప్ప మాధ్యమం ఇంకోటి లేదు నాకు తెలిసి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను ఇంతకుముందు ఈ దైనందన కార్యకలాపాలలో పడిపోయి ఎలా మనిషి సతమతం అవుతున్నాడు ఎలా వాళ్ళకి బరువు కాంపిటీషను దాంట్లో అది కాకుండా వాళ్ళు ఎలా గుజుకుపోయింది ప్రపంచం ఆ గుంజుకుపోయిన ప్రపంచాన్ని ఎలా సరైన సరిగ్గా వాడుకోవాలి దాన్ని ఇప్పుడు ఏ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది ఇప్పుడు ఇవన్నీ వచ్చినప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలి ఏమిటి అని దాన్ని మన సరైన మార్గంలో తీసుకెళ్లే సినిమా ఓకే వన్ థింగ్ అబౌట్ బోయపాటి శ్రీను గారు ఆయన అసోసియేషన్ మా అందరికీ తెలుసు మీరు ఎక్కువ డిస్కషన్స్ ఉండదు బట్ మాకు తెలియని విషయం ఒకటి చెప్పండి బోయపాటి గారి గురించి ఆయన కథ చెప్పే విధానం కానీ ఆయన ఆలోచన కానీ ఎలా ఉంటుంది వేడి వేడిగా ఉంటుంది చెప్పేది కూడా నేను ఎలాగా ముందు ఆయన వచ్చి నన్ను గమనిస్తాడు ఆయన ఇప్పుడు ఒక సినిమా అయిపోయింది మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాం ముందు రోజు ఒక పూట వచ్చి గమనిస్తాడు నన్ను ఆయన నేను ఏదో ఒక ఆవేశంగా మాట్లాడుతుంటాను ఎందుకంటే నాకు బాగా చాలా సినిమాలు చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు అయితేనేమి అవి తెలుగు కావచ్చు లేకపోతే హిందీ సినిమాలు కావచ్చు లేకపోతే హాలీవుడ్ సినిమాలు కావచ్చు నాకు చాలా అపారమైన అవగాహన ఉంది సినిమాల గురించి నాకున్న వైబ్రేషన్స్ ఆవిష్యంగా మాట్లాడుతుంటే నా హావాలు ఆంఘికం కానీ నా వాచకం కానీ ఏదో పట్టేస్తాడు ఆయన ఆ ఆంఘికము ఆ వాచకం పట్టేస్తాడు ఆయన లాంగ్వేజ్ బాగా తెలుసు బాగా ఆయన తెలిసినంత ఎవరు గెలిగి పట్టేస్తాడు ఆయన దాన్ని పట్టేసుకొని దాని నుంచి ఒక కథ ఒక కథ వచ్చేస్తుంది మాకు అంత ఈజీ మాకు కథ చేసుకోవడం దాని గురించి ఎక్కువ డిస్కషన్స్ ఉండదు మీరు కన్విన్స్ అయిపోతారు ఆయన దానికి ఇంకా ఆయన నాకు ఎప్పుడు మొత్తం కథ విన్న అసలు సందర్భమే రాల నాకు ఇది ఇది ఇట్లా అనుకుంటా బాబు అంటారు వెళ్ళిపోదాం అండి ముందుకు వెళ్ళిపోదాం ఇంకా ఇప్పుడు నెక్స్ట్ షూటింగ్ ఎప్పుడు గెటప్ ఎప్పుడు టెస్ట్ షూటింగ్ ఎప్పుడు అంతే అంటే ఆయన కూడా ఆయన కూడా బాగా ఆవేశం మరి వచ్చేది ఎక్కడి నుంచి పెద్ద కానీ అసేపు అక్కడేమో ఈనున్నాడు నరసింహస్వామి అక్కడ వాళ్ళంతా మళ్ళీ అసలు ఒకప్పుడు మనకు తెలిసింది పల్లాడంతా ఒకప్పుడు శైవులు వాళ్ళ అదే నాగం నాయకుడు కానివ్వండి నాయక నాగ నాగం నాయకురాలు నాయుడు గారు కానీ అవన్నీ ఆ గడ్డ నుంచి అక్కడి నుంచి వచ్చాడంటే ఆయన ఆవేశం ఉంటుంది మాకు బాగా కుదిరిందండి ఆ పొంతన బాగా ఆయన కూడా ఎంత ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం మీ అభిమానులు సో మీ ఫ్యాన్స్ అందరికి అఖండ తాండవం రిలీజ్ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటి వాళ్ళు చెప్తున్నాను నేనేం చెప్పనండి అంటే ఫ్యాన్స్ అది ఏంటంటే సినిమా అన్నది ఒక భాష తేడా కానీ ఇవాళ మనం ప్యాన్ ఇండియా ఇది ఒక తెలుగు పరిశ్రమకు సంబంధించిన సినిమా కాదండి ఇది యావత్ భారతదేశపు ప్రజలకు సంబంధించిన సినిమా అక్కడ తాండవం అన్నది సో ఇవాళ ఈ సనాతన ధర్మం ఉన్నది సనాతన హిందూ ధర్మం ఉన్నది నేను చెప్పాను మేము ముందు అనుకున్నంత చిత్రించ చిత్రీకరించడం పూర్తి అయ్యాక అన్నీ జరిగింది సన్నివేశాలు ఏమి జరుగుతున్నాయో వాటికి ఎలాగో అంత కాస్మిక్ కనెక్షన్ అంటాం సో అలా ఈ యొక్క సినిమాని వాళ్ళు ఎప్పుడు ఒక భేదం కానీ సినిమా అంటే ఒక ఏమంటే భేదం కానీ లేకపోతే ఆడమ్మగా తేడా కానీ లేకపోతే పండిత పామనాది పట్టు విడుపులు కానీ ధనిక దారిద్రది తారతమ్యములు కానీ అభిమాన దురభిమానులు అడ్డ గోడ కూడా ఉండదు ఇటువంటి సినిమాలు నేను చేసిన ఏ సినిమా అయినా సరే ఎందుకంటే నాకు అదృష్టం వరుసగా నాలుగు ఇట్లు ఇవ్వడం అఖండ అక్కడ తర్వాత వీరసింహారెడ్డి వీరసింహరెడ్డి తర్వాత నెలకొండ భగవంత్ కేసరి తర్వాత డాకు మహారాజు తర్వాత ఇవాళ అక్కడ తాండము అని మా అంటే ఇప్పుడున్న ఈ కాంపిటేటివ్ నాకెప్పుడు నేను అటువంటి ఆలోచించను ఏ సినిమా కాంపి ఇవన్నీ వాటికి దూరంగా ఉంటాను నేను ఇలా నాకు అపారమైన అనుభవం ఉంది దాన్ని నేను మన దర్శకులకి వాళ్ళకి చెప్పడం నెక్స్ట్ మళ్ళీ మొదలు పెడతాను మళ్ళీ నేను గోపిచంద్ గారిది ఆల్రెడీ మనం ముహూర్తం చేసాం సో అది నాకు అదృష్టం అది చేసుకుంటూ వెళ్తున్నాం ఇంకా డెఫినెట్గా ఇంకెన్నో ఉన్నాయి కథలు ఏమైతే ఇప్పుడు నా సినిమా కథలు ఎలా ఉంటాయంటే పంచపక్ష పరమాణంలాగా ఉండాలి ఏదో కట్టె కొట్టే తెచ్చేలా కాదు అది ఓకే చేసే వరకు కట్టే కొట్టే తెచ్చే తరుతూ ఉంటుంది చాటడంతా కదా కానీ అన్నీ సమపాళల్లో ఏ రుచి ఎక్కువైనా ఏ రుచి తక్కువైనా అదన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముఖ్యంగా నా పాత్రలే కాదు నేను చెప్పేది నా నాయకుడి కాదు ప్రతి నాయకుడు కానీ లేకపోతే మా హీరోయిన్స్ క్యారెక్టర్స్ అయితేనేమి లేకపోతే పక్కన మా క్యారెక్టర్తో సంబంధిత పాత్రలు అయితేనేమి కానీ వాటిని దృష్టిలో పెట్టుకుంటాం ముందు ముందు వాటిని ఎంతవరకు వాటిని పెంచుకుంటూ వెళ్ళాలి ఎంతవరకు ఆ పాత్రలు ఉండాలి ఈ సినిమాలో అనేది అన్నీ చేసుకుంటూ వెళ్తాం అమేజింగ్ సార్ మరిక అఖండ తాండవం అఖండ విజయాన్ని సాధించాలి అని అలరించాలి అని అండ్ ఈ సినిమా నుంచి మేము కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉండి పాటించాలని కోరుకుంటున్నాం సార్ విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ